మిత్రులందరికీ నమస్కారం అండి. హోమియోపతి వైద్యం నేర్చుకుందాం ఈ శీర్షికలో మనము తర్వాతి పాఠం నేర్చుకుందాం. ఈరోజు మనము మెదడు మానసికమైన సమస్యలు. మెదడు చాలా అత్యంత ముఖ్యమైన అవయవం మన శరీరంలో. ఈ మెదడు నుంచే అన్ని వార్తా ప్రసారాలు మన శరీరంలోని అన్ని భాగాలకి వెళ్తాయి. ఇది అద్భుతమైన కంప్యూటర్. ఈ మెదడు అనేది అద్భుతమైన కంప్యూటర్. ప్రస్తుతము ఇప్పుడు జరుగుతున్న కాలంలో అన్ని ప్రతి జబ్బు కూడా మెదడుకు సంబంధించినదే. హోమియోపతి వైద్యంలో మెదడుకు సంబంధించిన జబ్బులు ఆలోచనలకు సంబంధించినవి. మనసు అనేది ఎక్కడుందో ఎవరికి తెలియదు, కానీ మనసులో వచ్చే భావనలని, వాటికి సంబంధించిన ఆలోచనలని హోమియోపతి నియంత్రించగల గొప్ప శాస్త్రం, గొప్ప వైద్య శాస్త్రం. ఇక్కడ మాత్రమే మనసుని ప్రశ్నిస్తారు. ఇక ఏ ఏ వైద్యంలోనూ మనసును ప్రశ్నించే క్వశ్చన్లు ఉండవు, ఎటువంటి క్వశ్చన్లు ఉండవు. కేవలం పరీక్షలు మాత్రం ఉంటాయి. ఎంఆర్ఐలు, సిటీ స్కాన్లు, ఎక్స్రేలు ఇలాంటివి ఉంటాయి. దాంతో జరిగేది ఏమి లేదు. మీ మనసు మీకు తెలియడమే హోమియోపతి వైద్యం యొక్క గొప్పతనము. ఇది దీంట్లో ఈ మెదడుకు సంబంధించిన మనకు వాసన తెలియడం, తర్వాత చూపు కనిపించటం, కంటి గుడ్లు కదిలించటం, దవడలు కదలడం, నాలుక రుచి తెలియడం, ఇవన్నీ కూడా మొద మెదడుకు సంబంధించినవే. పెదవులు కదలడం, చెవులకు వినిపించటం, ఊపిరితిత్తులు గుండెలు మొదలకు పనిచేయటం, ఇవన్నీ కూడా మన మెదడు, మనసు వీటికి సంబంధించినవి. సరే, మనం ఇప్పుడు కొన్ని మెదడుకు సంబంధించిన ఈ వ్యాధుల్ని తెలుసుకుందాం. మెదడు మొద్దుబారిపోతుంది ఒక్కోసారి, ఏం చేస్తుందో తెలియదు. అప్పుడు ఏంటి, సాధారణంగా ఈ పని ఒత్తిడి వల్ల కానీ మనకు పని ఒత్తిడి అవుతుంది. దీన్ని బ్రెయిన్ ఫాగ్ అని అంటుంటారు. బ్రెయిన్ ఫాగ్ అని అంటుంటారు. పైకి చెప్పుకోలేని ఉద్రేకాలు, ఎవరికి చెప్పుకోలేని ఉద్రేకాలు ఉంటాయి. మనకు గురైనప్పుడు ఇలా జరుగుతుంది. అప్పుడు ఈ బ్రెయిన్ ఫాగ్ అనేది వస్తుంది. దాన్ని మనం ఎలా వారి నివారించుకోవాలి అంటే దీనికి సంబంధించిన మందులు ఏంటంటే ముఖ్యంగా అనకార్డియం. ఎనకార్డియం ఏమ ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. ఇది మనము థర్టీ పొటెన్సీలో ఏమి సడన్గా మా బ్రెయిన్ ఫాగ్ అనేది ఒకటి వచ్చి ఏదో అయిపోయింది ఏదో అయిపోయింది అని ఆలోచన ఉన్నప్పుడు ఈ అనకార్డియం అనే ఒక మందు వేసుకోవచ్చు. జెల్సీమియం జెల్సీమియం తర్వాత మందు జెల్సీమియం టూ హండ్రెడ్ పొటెన్సీ కూడా వేసుకోవచ్చు. ఇది గంటకు ఒకసారి, రెండు గంటలకు ఒకసారి కూడా మనం వేసుకోవచ్చు. తర్వాత జ్ఞాపక శక్తి తగ్గిపోతుంటుంది. జ్ఞాపక శక్తి తగ్గిపోతుంటుంది. ఇది ఎందుకు సంబంధించింది? మెదడుకు సంబంధించింది. ఇలా మనం మొదట గమనించినప్పుడు అంటే బాగా అడ్వాన్స్ అయిన తర్వాత మందులు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి తీసుకోవాల్సిందే. మనం ఇంట్లో వైద్యం చేసుకుంటున్నాం కాబట్టి అప్పుడు ఏం చేయాలి అంటే, జ్ఞాపక శక్తి తగ్గిపోయింది, ఏదో మర్చిపోతున్నాము, ఏదో అటు ఇటు వెళ్తున్నాము, గుర్తు రావట్లేదు, పెట్టిన వస్తువును వెతుకుతున్నాము, అటువంటి పరిస్థితుల్లో మనకు తెలిసిపోయిన సందర్భంలో మన పక్క వాళ్ళు అలా ప్రవర్తిస్తున్నప్పుడు మనం అనకార్డియం అనకార్డియం థర్టీ పొటెన్సీని రోజుకు మూడు నాలుగు డోసులు ఇవ్వటం వల్ల కొంతవరకు మనం సరి చేసుకోవచ్చు. మీరు ప్రయత్నం చేయడంలో తప్పులేదు. ఈ మందులన్నీ కూడా మీరు ప్రయత్నం చేస్తేనే మీకు విజయం సాధిస్తారు. ప్రయత్నం చేయకుండా డాక్టర్ గారు చెప్పాలి, డాక్టర్ గారు చెప్పాలి, ఇప్పుడు మీకు మందులు తెలిసింది, డోసేజ్ తెలిసింది, ఎలా ఇచ్చుకోవాలో తెలిసింది, మరి ఇంకెందుకు సందేహిస్తారు? మంచి ముఖ్యమైన మందులు తెచ్చిపెట్టుకుని మీరు మీకు మీరుగా మీ ఇంట్లో వాళ్ళకి మందులు ఇవ్వటం ప్రారంభించండి. ఇదే నేను చెప్తున్నా, ప్రతిరోజు చెప్తున్నదే. తర్వాత ఇలాగే జ్ఞాపక శక్తి తగ్గిపోతే మరొక మంచి మందు కాలీబ్రోమేటం. కాలీబ్రోమేటం అన్ని థర్టీ పొటెన్సీలే అండి. థర్టీ పొటెన్సీలు లేదా చెప్పినప్పుడు రెండు వందల పొటెన్సీ వాడండి. ఈ పొటెన్సీ డోసేజ్ మనకు తెలుసు. లిక్విడ్ అవుతే ఐదు చుక్కలు మూడు చుక్కలు నాలుగు మీద వేసుకోవడం. మీరు కొన్నది పిల్స్ అయితే చిన్న గో చక్కెర గోళీల రూపంలో మీరు పిల్స్ కొంటే అది ఐదు ఐదు పిల్స్ నాలుక మీద పెట్టుకుని చప్పరించండి. ఇది మన డోసేజ్, మళ్ళీ మళ్ళీ చెప్పుకోవాల్సిన అవసరం లేదు. తర్వాత ఏ పని ముందు ఉత్సాహం ఉండదు, ఏ పని చే చేయడానికి ఉత్సాహం ఉండదు. తర్వాత రెండు ఇంకా భోజనం అయిన తర్వాత అసలు ఉత్సాహం ఉండదు, పడుకోవాలనిపిస్తుంటుంది. అలాంటప్పుడు కూడా జెల్సీమియం టూ హండ్రెడ్ పనికొస్తుంది. తర్వాత విపరీతమైన సిగ్గు ఉంటుంది, భయం ఉంటుంది, సిగ్గు పిరికితనం ఎక్కువ ఉంటుంది. అప్పుడు ఇది పిల్లల్లో ఎక్కువ గమనిస్తాం. నలుగురిలోకి వెళ్ళడం ఉండదు, కొత్త కొత్త వాళ్ళని చూసి భయపడతారు, కొత్త వాళ్ళ దగ్గరికి వెళ్ళరు, పలకరించినా దూరంగా ఉంటారు. అంటే పది పన్నెండేళ్ల పిల్లలు కూడా ఇలా చాలామంది చేస్తుంటారు. అలాగే చిన్న పిల్లలు, బాగా చిన్న పిల్లలు కూడా కొత్త వాళ్ళని చూసి ఏడుస్తూ ఉంటే బెరైటా కార్బ్, ఇది శరీర తత్వానికి సరిపోయే మందు. అంటే తల పెద్దగా, తర్వాత కొత్త కొత్తతనము, ఎముకలు సరిగ్గా పెరగకపోవటం, ఇలాగా కా కాన్స్టిట్యూషనల్ రెమెడీ అంటారు. అంటే శరీర తత్వానికి సంబంధించిన మందు ఇది. సరిగ్గా ఎదగ ఎదగకపోవటం, మానసికంగా అభివృద్ధి చెందకపోవటం, ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు బెరైటా కార్బ్ అనేది సిగ్గు, పిరికితనం ఇవి ఉన్నప్పుడు బాగా పనికొస్తుంది. ఇదే ఇలాంటి వాటికి పెద్దవాళ్ళలో అయితే, పెద్దవాళ్ళంటే యువకులు యువతులు వీళ్ళలో కనుక ఇలాంటి లక్షణాలు కనుక కనపడుతుంటే, సిగ్గుపడటం, మరీ కొత్త అయిపోయి ముడుచుకుపోవటం ఇలా జరుగుతుంటే Staphysagria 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 thirty potency, ఇది ముఖ్యంగా యువతుల్లో యువకుల్లో బాగా పనికొ పనిచేస్తుంది.
ఎప్పుడు నిరాశతో తమ మీద తమకే నమ్మకం ఉండదు, ఎప్పుడు నిరాశతో ఉంటారు, తమ మీద తమకే నమ్మకం ఉండదు. అలాంటి వాళ్లకు Anacardium Anacardium thirty, Staphysagria thirty, అలాగే కాలిఫాస్. ఇది కాలిఫాస్ అనేది చాలా చాలా అద్భుతమైన మందు. కాలిఫాస్ టూ హండ్రెడ్ పొటెన్సీలో ఇది మనసులోని మనసుని కంట్రోల్ చేస్తూ బ్రెయిన్లో వచ్చే, మన మెదడులో వచ్చే కొన్ని కొన్ని లక్షణాలని, నరాలకు సంబంధించిన వ్యాధుల్ని పోగొట్టగల శక్తి, ఈ భయాన్ని కూడా పోగొట్టగల శక్తి కాలిఫాస్ కాలిఫాస్ టూ హండ్రెడ్ పొటెన్సీకి ఉంది. ఈ కాలిఫాసు ఈ మనం చెప్పుకున్న పన్నెండు ద్వాదశ లవణాలలో కూడా ఒకటి. అలాగే కోపం ఎక్కువగా ఉందంటే ఉదయం పూట కోపం ఎక్కువ వస్తుంది. నిద్రలేవగానే పొద్దున మధ్యాహ్నం వరకు అలా కోపకోపంగా రుసరుసలాడుతూ వాళ్ళ మీద వీళ్ళ మీద కోపడుతూ ఉంటారు. అలాంటి వాళ్లకు ఎకోనైట్, మళ్ళీ మనకి ఎకోనైట్ గుర్తొస్తుంది. ఈ ఎకోనైట్ అనే మందు చాలా చాలా సార్లు ఉపయోగపడేది. రాత్రి అవ్వగానే కోపము, పక్కన వాళ్ళ మీద కేకలేయటము, ఇంట్లో వాళ్ళ మీద కేకలేయటము ఇలా జరుగుతూ ఉంటే ఇగ్నేషియా థర్టీ ఇగ్నేషియా థర్టీ ఇవి ఈ మందులు అవసరమైతే ఒకటి రెండు డోసులు మీరు టూ హండ్రెడ్ పొటెన్సీలో కూడా ధైర్యంగా వేసుకోవచ్చు, ఎటువంటి బాధ అక్కర్లేదు. తర్వాత ప్రతి చిన్న విషయానికి దెబ్బలాడతారు, ప్రతి చిన్న విషయానికి దెబ్బలాడతారు. దారిలో వెళ్తున్నారు, దారిలో వెళ్తుంటే ఎవరైనా చిన్న వెహికల్ కొద్దిగా ముందుకు స్పీడ్గా వెళ్ళాడు, వీళ్ళు దాటిపోయి క్రాస్ చేసి వెళ్ళి అక్కడ వాళ్ళతో దెబ్బలాట పెట్టుకుంటారు. మీరు చాలాసార్లు గమనించే ఉంటారు మన మన ప్రవర్తన ఎలా ఉంటుంది. రైళ్లలో వెళ్ళేటప్పుడు, బస్సుల్లో వెళ్ళేటప్పుడు చిన్న చిన్న విషయాలకి ఇద్దరు భయంకరంగా కోట్లాడుకుంటారు. అలాంటి సందర్భంలో బ్రయోనియా టూ హండ్రెడ్ అనే పొటెన్సీ బాగా పనికొస్తుంది. అలాగే రాత్రిపూట ఈ కోపము భయము ఎక్కువైతుంటే నక్స్వామిక టూ హండ్రెడ్ అనే పొటెన్సీ పనికొస్తుంది. అడిగిన సమయానికి సరైన సమాధానం తెలిసి కూడా తికమకపడి తప్పు సమాధానం చెప్తారు. వాళ్ళకి బెరైటా మూర్ బెరైటా మూర్ అనే ఒక, ఇది కూడా కొంచెం రేర్ మెడిసిన్ అయినా కూడా ఇది కూడా ఇవ్వవచ్చు. మొహంలో ఆందోళన, విచారము ఉండి ఎప్పుడు ఏదో ఆలోచిస్తూ ఉంటారు, ఎప్పుడు ఏదో ఆలోచన మొహంలో కనపడిపోతుంది. డాక్టర్ గారు చూడగానే చెప్పేస్తారు. అలాగే మీరు కూడా చెప్పచ్చు, మీ పిల్లలు విచారంగా దిగులుగా ఉన్నారా అని గమనించగల శక్తి తల్లిదండ్రులైన మీకు మాత్రమే ఉంటుంది. మీరు గమనించి అప్పుడు ఏం చేయాలి, gelsemium gelsemium two hundred potency ఒక డోసు ఇవ్వచ్చు. అలాగే రాత్రిపూట ఒంటరిగా పడుకోవాలంటే భయపడుతూ, కొద్దిగా మానసికంగా కుంగిపోతూ, ఎప్పుడు శృంగారం విషయంలో ఆసక్తి చూపించే యువతి యువకులకి, అంటే ఏదో అది తెలీదు, తెలియని విషయాన్ని గురించి ఆలోచిస్తుండే యువకులకి యువతులకి జెల్, ఇది మన యాసిడ్ ఫాస్, ఫాస్ఫారిక్ యాసిడ్ అంటారు లేదా యాసిడ్ ఫాస్. ఇది చాలా చాలా యువకులకు పనికొచ్చే, యువకులు యువతులకు పనికొచ్చే, వయసు వచ్చిన వాళ్ళకి పనికొచ్చే అద్భుతమైన మందు యాసిడ్ ఫాస్. ఇవన్నీ మానసికమైన వ్యాధులు, మానసికమైన లక్షణాలను బట్టి మనం మందులు, జబ్బు ఏదే జబ్బు పేరు ఏదైనా కావచ్చు, మనం జబ్బు పేరు గురించి మనం ఆలోచించాల్సిన పని లేదు. లక్షణాలను మాత్రమే పట్టుకుంటున్నాం. లక్షణాలను పట్టుకోవడం జరిగితే మంచి రిజల్ట్ వస్తుంది. ఇలాగా ఈ యువతుల్లో వచ్చే ఇబ్బందులు, ఎప్పుడు సెక్స్ గురించి ఆలోచనలు అలా చేస్తూ ఉంటే వాళ్ళకి మన తల్లిదండ్రులు గమనించవచ్చు. తల్లిదండ్రులు కొద్దిగా గమనిస్తే పిల్లల్ని వాళ్ళ విషయం, వాళ్ళ వాళ్ళ వ్యాధులు ఏంటో మనకు ఖచ్చితంగా తెలిసిపోతాయి. కాబట్టి యాసిడ్ ఫాస్ అనే ఒక మంచి మందు వాళ్ళకి ఇవ్వవచ్చు. కొంతమంది పెద్దవాళ్ళు చిన్నపిల్లల్లాగా ప్రవర్తిస్తారు. వీళ్ళు కూడా మానసికమైన వ్యాధి ఇది. వీళ్ళు అప్పుడప్పుడు సంఘంలో కూడా అభాస్పాలవుతుంటారు. మన సొసైటీలో ఈ చిన్నపిల్లల మనస్తత్వం ఉండడం వల్ల అందరూ వాళ్ళని చులకనగా చూస్తారు. అలాంటి వాళ్ళకు కూడా బెరాటి బెరైటా కార్బ్ అనే మందు, బెరైటా కార్బు, కాలీ బ్రోమేటం, ఇందాక చెప్పుకున్నాం కాలీ బ్రోమేటం అనే మందు పనికొస్తుంది. తర్వాత సరిగ్గా చెప్పిన విషయాన్ని అర్థం చేసుకోలేకపోవడం, అర్థం చేసుకునే శక్తి తగ్గితే వాళ్ళకి బ్యాప్టీసియా, ఇది టైఫాయిడ్కు మంచి మందు. అంటే టైఫాయిడ్ వచ్చిన లక్షణాలు ఉన్నప్పుడు కూడా ఇలాంటి సందర్భం ఉంటుంది కాబట్టి ఈ బ్యాప్టీసియా అనే మందు బాగా పనికొస్తుంది. రాత్రిపూట చెప్పిన విషయాలు మాత్రం రాత్రిపూట మాత్రమే అవగాహన లేకుండా మనసు ఎక్కడో ఆలోచిస్తుంటే వాళ్ళకి నేట్రమ్ కార్బు థర్టీ కానీ టూ హండ్రెడ్ కానీ ఇవ్వవచ్చు. ఇంకా తనకి ఏదో వ్యాధి ఉంది, ఎప్పుడు ఒకటే ఆలోచన, తనకేదో జబ్బు ఉంది, అది నయం కాదు, ఇది ఇప్పుడు ఈ కాలంలో చాలామందిలో కనపడుతున్న జబ్బు ఇది. ఇదేంటంటే ప్రతిసారి బాధపడుతుంటారు, నాకేదో ఉంది నాకేదో ఉంది, ఎన్ని పరీక్షలు చేసినా ఏమీ కనపడదు. కానీ మరి ఎక్కడుంది బాధ? మనసులో ఉంది. ఆ మనసులో ఉన్న బాధకి ఇగ్నేషియా థర్టీ లేకపోతే రెండు వందల పొటెన్సీ చాలా బాగా పనికొస్తుంది. అదే మాదిరి స్టాఫిసాగ్రియా, ఇలాంటి బాధలు ఉన్న వాళ్ళకి స్టాఫిసాగ్రియా అనేది కూడా యువతి యువకుల మందు, యువతి యువకుల మందు ఇది ఇది చాలా చక్కగా పనికొస్తుంది. అలాగే దుఃఖము, నిరాశ, కోపము వీటి వల్ల వచ్చే బాధలకి మళ్ళా జెల్సీమియం అనే మందు టూ హండ్రెడ్ పొటెన్సీలో తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇంకా కూడా అక్కర్లేని వస్తువుల గురించి, వాటి గురించి ఎక్కువ ఆలోచనలు, వాటి గురించి డిస్కషన్లు మాట్లాడుతూ పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తుంటే హయోస్కైమస్ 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 అనే మందు, అలాగే జింకం మెట్ జింకం మెట్ అనే మందు పనికొస్తాయి. ఎప్పుడు ఏదో కోల్పోయినట్టు, చాలా ఏదో పోగొట్టుకున్నాము, ఏం పోయిందో తెలియదు, పోగొట్టుకున్నాం పోగొట్టుకున్నాం అని ఇలాగ తల వాలేసుకుని కూర్చుని మనసుకు సంబంధించి విచిత్రంగా బాధపడుతూ ఉంటే కోనియం అనే మందు కోనియం అనే మందు చాలా చక్కగా పనికొస్తుంది. ఇలాగా రాత్రిపూట గన ఇలాగ ఏదో పోగొట్టుకుని పొద్దున్నుంచి అలాగే అలా తిరిగి పనిలో ఉండి ఒంటరితనం కాగానే రాత్రిపూట ఏదో పోయింది అని ఆలోచించి దిగులు పడుతుంటే ప్లాటినం ప్లాటినా ప్లాటీనా అంటారు, ప్లాటినం అంటారు, Platina thirty potency, two hundred potency. ఈ పొటెన్సీలు మీరు రోజుకి మూడు నాలుగు డోసులు ఇచ్చుకోవచ్చు, మూడు నాలుగు డోసులు ఇవ్వచ్చు. టూ హండ్రెడ్ పొటెన్సీ అయితే రోజుకు రెండు డోసులు కూడా ఇవ్వవచ్చు. ఈ పొటెన్సీని నిర్ణయించుకోవాల్సింది, ఈ లక్షణాలను గమనించి మందు తీసుకోవాల్సింది మీకు మీరే. మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ మందులతో నయం కాకపోతే ఇవన్నీ మనం చెప్తున్నాము, మనం లక్షణాలను గమనించి మందు మందులు ఇస్తున్నాం, అంతేకాని వ్యాధి పేరును బట్టి మందులు ఇవ్వటం లేదు. ఈ లక్షణాలను మనం మళ్ళీ మళ్ళీ ఇక్కడ చెప్పిన మందులు జెల్సీమియము, ఎకోనైటు, యాసిడ్ ఫాసు, తర్వాత బెరైటా కార్బు, ఈ మందుల్ని మీరు బాగా గమనించండి. ఇవి మెటీరియా మెడికా అనే పద అనే బుక్లో చదవండి. వాటి గురించి మీరు చదివే కొద్దీ మీకు అవగాహన పెరుగుతుంది. దాంతో మీరు మంచి వైద్యాన్ని మీకు మీరుగా చేసుకోవచ్చు. మీరు మీరు సర్ప్రైజ్ అవుతారు. ఈ మందులు వాడినప్పుడు మీకు గుణం కనపడుతూ కనపడుతూ ఉంటే మీరు చాలా సర్ప్రైజ్ అవుతారు. ఓ, ఇంత ఇంత తేలిగ్గా ఇంత మంచి మందులు మనం ఇన్నాళ్ళు ఎందుకు పోగొట్టుకున్నాము అనే ఒక ఆలోచన కూడా మీకు వస్తుంది. కాబట్టి దయచేసి ఈ మన మానసికంగా ఈ మిమ్మల్ని అభివృద్ధిలోకి తీసుకు ఇంకొక ఇంకా భయము, విపరీతమైన భయము, ఏదో అయిపోతున్నాం ఏదో అయిపోతున్నాం అని, దాంతోపాటు గ్యాస్ ట్రబులు, తర్వాత తిన్నది జీర్ణం కాకపోవటం ఇలాగ ఉంటే అర్జెంటమ్ నైట్రికం, అర్జెంటమ్ నైట్రికం ఇది చాలా చక్కటి మందు, భయాన్ని పోగొట్టే మందు. నలుగురు మనుషుల్లోకి వెళ్ళాలంటే భయము, కొండల మీదకి వెళ్ళాలంటే భయము, లిఫ్ట్లో వెళ్ళాలంటే భయము, ప్రయాణం చేయాలంటే భయము, ఇన్ని భయాలు ఉన్నప్పుడు argentum nitricum, argentum nitricum silver నుంచి తయారవుతుంది ఈ మందు. సిల్వర్ నైట్రేట్ అంటారు, ఫోటోగ్రఫీ ఇండస్ట్రీలో చాలా వాడతారు. ఈ సిల్వర్ నైట్రేట్ అనే మందు ఆ భయాన్ని పోగొట్టి మనిషిని సరిచేస్తుంది. మానసికమైన ఇలాగా మానసిక లక్షణాలను చూసి మనం మందులు ఇస్తూ పోతే శారీరకంగా ఎన్నో వ్యాధులు అదే మందుతో నయమవుతాయి. శారీరకంగా వచ్చే వ్యాధులన్నీ మానసికమైనవే. మానసికమైన ఇబ్బందులు ఉన్నప్పుడే శారీరక వ్యాధులు కూడా వస్తాయి. ఎగ్జాంపుల్గా ఏం చెప్తామంటే, మనకి భయం ఉన్నప్పుడు గ్యాస్ ట్రబుల్ కూడా వస్తుంది. భయానికి గ్యాస్ ట్రబుల్కి సంబంధం ఉంది, మనసుకి గ్యాస్ ట్రబుల్కి సంబంధం ఉంది, మనసుకి మన ఇతర బీపీకి, బీపీ అనేది మనము హోమియోపతిలో బీపీ సంగతి మనం పట్టించుకోవాల్సిన పని లేదు. ఎందుకంటే మీరు వేరే మానసికమైన ఇబ్బందులు, ఇతర ఇబ్బందులకు గుండె దడ అనే చెప్పినప్పుడు ఇలాంటి వాటికి మందులు ఇస్తూ పోతే ఆ బీపీ కూడా కంట్రోల్ అవుతుంది. ప్రత్యేకంగా మనం బీపీ అని పేరు పెట్టి రీడింగ్ చూసుకొని ఇచ్చే వైద్యం కాదు హోమియోపతి.
ఇది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళకి ఈ పాఠం చాలు. ఇంకా మె మెదడుకు సంబంధించింది, మనసుకు సంబంధించింది చాలా సూచనలు ఉన్నాయి. ఇది పెద్ద పెద్ద చాప్టరు, చాలా పెద్ద చాప్టరు దాన్ని కానీ మనము చాలా తక్కువగా క్లుప్తంగా చెప్పుకుందాము. మీ మీ ఇంట్రెస్ట్ గురించి మీరు మీ ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ను బట్టి ముందుకు నడవండి. మీ మీద మీరు ప్రయోగాలు చేసుకోండి. మీ పిల్లలకి మందులు ఇవ్వండి, మీ ఇంట్లో వాళ్ళకి మందులు ఇవ్వండి. మీకు మీరు సక్సెస్ అవుతారు. సక్సెస్ అంటే మీలో ఉన్న ధైర్యమే మీకు సక్సెస్ తీసుకొస్తుంది. అందరికీ ధన్యవాదాలు. ఈ లెసన్స్ ఫాలో అవుతున్న వారికి మరీ మరీ నా కృతజ్ఞతలు. Thank you very much.